సార్ సార్ కృష్ణానదికి వరద వచ్చినప్పటి నుంచి లాస్ట్ ట్వంటీ డేస్గా అమరావతి పైన మళ్ళీ ఒక నెగిటివ్ ప్రచారాన్ని అయితే వైసీపీ కావచ్చు దాని అనుబంధ సంస్థలు చేస్తున్న పరిస్థితి అంటే పర్టికులర్గా ఈ ముంపు ప్రాంతంలో రాజధాని అవసరమా చేయడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ వైసీపీ నేతల నుంచి పర్టికులర్గా వస్తూ ఉన్నాయి ఈ తెలివైన మేధావుల్ని చెన్నైని మార్చేయమనండి బెంగళూరు సిటీని మార్చేయమనండి బాంబే సిటీని మార్చమనండి హైదరాబాద్ సిటీని మార్చండి బుద్ధి జ్ఞానం ఉంటే మాట్లాడడం మానేయమనండి బుద్ధి జ్ఞానం లేకపోతే మాట్లాడమనండి మీ ఇంటి మీద నీళ్లు వస్తాయని ఆకాశం లేతా నువ్వు ఇంటికి నీళ్లు రాకుండా చూసుకోవాలా ఊరికే మర్యాద చెప్తే మర్యాద కూడా లేదు వీళ్ళకు మర్యాద తెలుసుకునేది నేర్చుకోవాలి ఇంకొకసారి మాట్లాడితే ఆ నాలుగు తాళాలు వేయాల్సి వస్తుంది వాట్ నాన్ సెన్స్ ఏంటి తమాషన్ ఇన్నింటి వాస్తవాలు లెక్క పెట్టుకుంటూ రాజకీయం కోసం అసహమైన రాజకీయాలు చేస్తారా మీరు కకృత రాజకీయాలు పడతారా మీరు మాట్లాడేవాళ్ళు లేరని మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారా విషం కక్కుతారా ఎందుకంటే విషం కక్కడం విశాఖపట్నం ఉదువుద్ది ఏమైంది నేను పురువెందల్లో పెడితే ఏమవుతుంది తిరుపతి ఫ్లడ్ రాలేదా ఏ సిటీ సేఫ్ ఏ సిటీ సేఫ్ నెల్లూరు రాలా వాట్ ఆర్ టాకింగ్ కృష్ణా గోదావరి ఎక్కడుంది రాజమండ్రి ఎక్కడున్నాయి కర్నూలు ఎక్కడుంది మోస్ట్ అప్పర్ రీచ్లో ఉండే కర్నూలు ఏమైంది కర్నూలు కర్నూలు కొట్టుకునిపోయే పరిస్థితి లేదా బుద్ధి జ్ఞానం ఉండాలి మా ఆడాలంటే మీరు చేసిన ఏదో పనులకి మాట్లా చెప్పాలంటే నేల మీద ముక్కు పెట్టి రాసుకోవాలి మీరు తప్పుడు పనులు చేసి కొంచెం పాలిష్డ్గా మాట్లాడుతున్నాం పాలిషర్గా మాట్లాడతానికి ఎక్కదు ఎక్కన వాళ్ళకి ఏం చేయాలో కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది అదే జరుగుతుంది రేపు మొన్న చూశారు మీరు అక్కడ పోతే వీళ్ళని ఏం చేశారు అదే జరగాలి ఈ రాష్ట్రంలో కనీసం దిగారంటే మీరు నీళ్ళల్లో ఈస్ట్ గోదావరి జిల్లాకు పోతే రోడ్డు మీద తిరిగి మీరు వస్తే మీకు బాధలు తెలుస్తాయండి మీకు నీళ్ళల్లో దిగినవాడు బురదలో దిగేదానికి నీకు ఆలోచన చేసేవాడు నువ్వు ప్రజాసేవ పనికొస్తావు నువ్వు అంటే ఏమనుకుంటున్నారు మీరు అంటే ఏది చెప్పినా నమ్మేస్తారనే అజం ఆ పేపర్లు పెట్టుకొని తప్పుడు పేపర్లు పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ బతికిపోవాలనుకుంటున్నారు ఆ ఆటలు సాగవు అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తాను అందుకే ప్రజలు కూడా పదకొండు సీట్లు ఇచ్చి ఏ విధంగా తీర్పు ఇవ్వాలని ఇచ్చారు దట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అన్ ఇండికేషన్ ఊరంతా ఒక దారి ఏడు ఇంకొక దారి అంటారు ముసలి వాళ్ళు అంటే నడవలేని ముసలి వాళ్ళు పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి ఒకే ఒక నెల నాకు పర్వాలేదు లేదంటే నాలుగైదు నెలలు సేవ్ చేసుకున్నాను ఈ ఇస్తా అని చెప్తే బుద్ధి జ్ఞానం ఉందా మీకు ఎంత రెస్పాన్స్ అండి వై వై పీపుల్ ఆర్ గివింగ్ అంటే అమాయకులు వాళ్ళు ఒక విపత్తు వచ్చినప్పుడు ప్రవర్తించవలసిన తీరు అది వాళ్ళు మనుషులు నువ్వు మనిషి కాదు కాబట్టి ఈ పార్టీ మనుషులు కాదు కాబట్టి ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారు పుండ్ మీద కారం జల్లెట్టు